ఏలూరు నగరంలో ఆంధ్ర హాస్పిటల్లో అరుదైన శస్త్రచికిత్స జరిగింది. వివరాల ప్రకారం ఏలూరు జిల్లా చాట్రాయి మండలం చాట్రాయి గ్రామానికి చెందిన భక్తులు దివ్య అనే పేషెంట్ కిడ్నీ సమస్యతో ఆంధ్ర హాస్పిటల్లో చికిత్స నిమిత్తం రాగా, ఆంధ్ర హాస్పిటల్లో కిడ్నీ వ్యాధుల నిపుణులు డాక్టర్ శివసాయి భరద్వాజ్ పేషెంట్కు అన్ని పరీక్షలు చేసి కుడివైపు కిడ్నీ పనిచేయడం లేదని నిర్ధారించారు. కిడ్నీ తీసివేయాలని పేషెంట్ బంధువులకు వివరించడంతో కుటుంబ సభ్యులందరూ ఏకాభిప్రాయానికి వచ్చి కిడ్నీ తొలగించడానికి అంగీకరించారు. హైదరాబాద్ వంటి నగరాల్లో కార్పొరేట్ హాస్పిటల్లో అధిక ఖర్చుతో కూడిన ఈ ఆపరేషన్ను ఆంధ్ర హాస్పిటల్లో ఏలూరులో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా విజయవంతంగా నిర్వహించినట్లు డాక్టర్ భరద్వాజ్ తెలిపారు. పేషెంట్ ప్రస్తుతం ఆరోగ్యంగా కోలుకుంటున్నారని ఆయన తన సంతోషాన్ని వ్యక్తం చేశారు.
డాక్టర్ గారు చాలా భయంకరం. మా పెద్దమ్మకు మనవరాలు కొడుకు, మా మామయ్య కూడా గోల్డ్ మెడలిస్ట్ అండి. ఆడు అంతే. అమ్మో, విలేజ్ వాళ్ళు విపరీతంగా వచ్చేస్తారు.
విఠల్ గారా? విఠల్ గారా?
ఇప్పుడు ఆంధ్ర పెద్ద ఆయన కూడా మా అన్నయ్యకి క్లాస్మేట్.
ప్రకారం మనం చేద్దాం. ఓకే.
దాన్ని రాస్తారు కదా, చూసేసి.
ప్రేక్షకులకి నమస్కారము. నేను doctor Shivasai Bharadwaja, Andhra hospital Eluru consultant urologist. ఈ మధ్య కిడ్నీ సమస్యలు బాగా తరచుగా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అలాగే మనం చూస్తూ ఉంటే మన కేసెస్ కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ కేసు మీతో షేర్ చేస్తున్నాను. ఇది ఒక 21 ఇయర్ యంగ్ లేడీలో ఉందన్నమాట. అది పుట్టుకతోటి ఒక బ్లాక్ అయిపోయిన కిడ్నీ. ఏదో చిన్నపాటి నొప్పి అని చెప్పి కొంచెం అశ్రద్ధ చేయడము, అది చిన్నపాటి నొప్పి పెయిన్ కిల్లర్స్ తీసుకోవడము, దాని తర్వాత నొప్పి తగ్గిపోవడము అలాగుంది. సో తర్వాత లాస్ట్ వీక్ మన దగ్గరికి వస్తే ఇన్వెస్టిగేషన్స్ చేసి చూసాము. అది క్రానిక్ నాన్ ఫంక్షన్ కిడ్నీ బాగా ఫుల్గా పెద్దగా అయిపోయి ఆల్మోస్ట్ 3 to 4 litres kidney and యూరిటర్లో అది యూరిన్ స్టోర్ అయిపోయి అది నాన్ ఫంక్షనింగ్, ప్రెషర్స్ పెరిగిపోయి నాన్ ఫంక్షనింగ్గా తయారైపోయి, అంతేకాకుండా ప్రెషర్ సిమ్టమ్స్ వల్ల ఈ కడుపు నొప్పి రావడము ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. సో దానికి మనము ఇమీడియట్గా డిటిపిఎస్ స్కాన్ అంటుంది, అది చేసి చూస్తే ఫంక్షనింగ్ బాగా పూర్ అయిపోయింది. దానికి we have done a surgery where we have remove total that kidney and ureter total length తీసేసాము. పేషెంట్ అంతా సేఫ్గా ఉన్నారు. ఏమి అంటే మనము ఇవన్నీ మనము ముందు నుండి ఒకసారి కడుపు నొప్పి వచ్చినా కూడా బ్యాక్ నుండి ఫ్రంట్కి బొత్తి కడుపులోకి ఫ్లాంక్ పెయిన్ అంటామా వచ్చినా, వామిటింగ్స్ ఉన్నా కొంచెం అర్లీ ఇంటర్వెన్షన్ ఉంటే బెటర్గా ఉంటుంది, లేట్ కన్నా జరుగుతూ ఉంటుంది. ఇవే కాక రికరెంట్గా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. జనరల్లీ లేడీస్లో ఇవి ఎక్కువగా చూస్తూ ఉంటాం మనము.
యూరినరీ ఇన్ఫెక్షన్సే కదా అని చెప్పి కొంచెం వాటర్ ఎక్కువ తీసుకోవడము, తర్వాత ఏదో పెయిన్ కిల్లర్స్ తీసుకోవడం వదిలేస్తూ ఉంటే అది క్రానిక్ ఇన్ఫెక్షన్కి అయిపోయి సిస్టైటిస్ అయిపోయి, తర్వాత ఈ ప్రెజర్స్ పెరిగిపోయి బ్యాక్ కిడ్నీలోకి ప్రెజర్స్ పెరిగిపోయి ఈ కిడ్నీ డ్యామేజెస్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో చెప్పొచ్చేది ఏంటంటే, ఏమన్నా ఇలాంటి యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా don't neglect it. So ఒక డాక్టర్కి చూపించేసి దానికి ఏంటి అన్నది నిర్ధారించి దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం బెటర్ ఏదైనా అని చెప్పాలి. నమస్తే.